स्मार्ट सिटी बोल के बोल रहे स्मार्ट सिटी का ऐसे हालात तो नहीं होते हमारे एरिया का नाम बदना हमारा खैर जरूरी और बच्चे बहुत सफर कर रहे हैं प्रस्तम नाम नविजन रोडला रोड परस्थित मेको सारी चूपिट्टे प्रयत्न चेस्ता కాంట్రాక్టర్ అల్తాఫ్ రెహమన్ నిర్లక్ష్యం కారణంగా గత కొన్ని నెలలుగా అంటే దాదాపు ఆరు నెలల నుంచి ఈ రోడ్లు ఇలా ఉండడంతో ఇక్కడున్న కాలనీ వాసులు చాలా ఇబ్బందులు పడుతున్నాం ప్రెగ్నెన్సీ లేడీస్ హాస్పిటల్కి వెళ్దామంటే కూడా ఇక్కడ ఆటో వాళ్ళు కూడా ఇక్కడ రాని పరిస్థితి నెలకొంది అంటారు ఇక్కడ ముందు కొంతమంది స్థానికులు ఉన్నారు వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం చెప్పండి సార్ దిస్ గాయస్ కండక్టర్ దే ఆర్ టు డూ ఎనీథింగ్ నథింగ్ ఇస్ దే ఆర్ టు డూ హియర్ ఫ్రమ్ అవర్ సైడ్ దిస్ ఆల్ ద పీపుల్ వీ రిక్వెస్ట్ టు యూ డూ సంథింగ్ ఫార్ అస్ ఓకే వీఆర్ వెరీ అప్రిషియేట్ అండ్ ఆల్సో డూ సంథింగ్ ఈ హియర్ దెర్ ఇస్ అ స్మాల్ పీపుల్స్ ఆర్ హియర్ అండ్ ప్రెగ్నెన్సీ లేడీస్ ఆర్ హియర్ దే ఆర్ ఫేసింగ్ లాట్ ఆఫ్ ప్రాబ్లమ్ ఆన్ దిస్ రోడ్ ఆరు నెలల నుంచే మీరు ఈ ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తున్నారు కదా కాంట్రాక్టర్కు చెప్తే కాంట్రాక్టర్ ఎలా ఏమంటుండో ఇలా రెస్పాండ్ అవుతుండడు ఇప్పుడు కాంట్రాక్టర్కి చెప్తే వాళ్ళు ఏం చెప్తున్నారు అంటే ఫండ్ రేస్ కాలే ఒక టూ డేస్ అవుతుంది వన్ వీక్ అవుతుంది చెప్తున్నారు కానీ అవుతలేదన్న ఈ రోడ్ ఈ ఆరు నెలల నుంచి ఇలాగే ఉండడం వల్ల ఏమైనా ప్రమాదాలు జరిగిన సందర్భాలు ఉన్నాయా ఇప్పుడు ఎవరు కూడా హాస్పిటల్ పోవాలి అంటే ఆటో లోపల దాకా వస్తలేదు వాళ్ళు ఏం చెప్తుండ్రు రోడ్ ఖరాబ్ ఉన్నది రోడ్ ఖరాబ్ ఉన్నది మనం లోపల దాకా రా వచ్చేది ఇది లేదు అక్కడ రావాలి అని చెప్తుండ్రు ఈరోజు మేయర్ యాదగిరి సునీల్ రావు కూడా మీరు వినతి పత్రం అందించారు కదా సో ఇప్పుడు మేయర్ ఏమంటున్నాడు మీరు हम असलमैक हम लोग आज सुबह में गए थे मेयर साहब के पास कंप्लेंट लेके उन्होंने हमारे को भरोसा दिलाया इनशाला एक दो रोज़ में काम करते बोल के हम इनशाला उम्मीद करेंगे मेयर साहब से कलेक्टर साहब से गुज़ारिश है जल्द से जल्द बनाने के लिए क्योंकि ये सलम एरिया सलम एरिया बोल के अब स्मार्ट सिटी में तब्दील हो चुका है स्मार्ट सिटी बोल के बोल रहे हैं स्मार्ट सिटी के ऐसे हालात तो नहीं होते जब भी जाके पूछे बोल रहे हैं दो दिन में दो दिन में दो दिन में बोल के बेचारे तीन चार खुद गिर गए भाई చల్లని పిల్ల ముష్ బైక్ అలానే బడి సో మీ కంప్లైంట్ చేస్తే కార్పొరేటర్ ఎలా రెస్పాండ్ అయ్యాడు కాలనీ ప్రజలు ఈ రోడ్డు వల్ల చాలా అవస్థలు పడుతున్నారు ముఖ్యంగా కాంట్రాక్టర్ నిర్లక్ష్యం వల్ల కార్పొరేటర్కి మేము ఆల్రెడీ మెమోరండమ్ ఇచ్చినాం ఈరోజు మార్నింగ్ మేయర్ సాబ్ కూడా ఇచ్చినాం మేయర్ సాబ్బు వెంటనే ఏఈ గారికి ఫోన్ చేసి మాట్లాడి ఒక వన్ వీక్ లోపల పని స్టార్ట్ చేస్తాం ఒక టూ త్రీ డేస్ అని చెప్పిండ్రు చూద్దాం కార్పొరేటర్ సబ్ మాకు ఫేవర్లో ఉన్నారు కార్పొరేటర్ సాబ్బు వాళ్ళ పని ఏంటంటే మెజర్మెంట్ చేయించుకో మున్సిపల్ ద్వారా వాళ్ళు डाल का, तो अपने, अपने ले रहे हैं डाल के फिर काम कई कर रहे जब काम के लिए अवाम गई तो पैसे नहीं है बोल के इससे पहले बोले फिर धरना देने के बाद रोड डाले फिर अब आए फिर अब रोड पर पब्लिक आई यहाँ पर तकरीबन इससे पहले भी मैं बोला यहाँ पर बहुत जो सो ना पेशेंट्स हैं यहाँ पर हमारे महले में बहुत सफ़र हो रहे हैं बूढ़े बड़े सब सफ़र हो रहे हैं लिहाजा कमिश्नर साहब से मेरी गुजारिश है ये लास्ट और फाइनल वन है कंट्रैक्टर को ये इनकी पूरी फैमिली को क्योंकि हर टाइम पर टेंडर डाल रहे हैं दूसरों को कैंसिल करा के इतना कम रेट में ले रहे हैं और लोगों को सफ़र कर रहे हैं महले वालों को एक जो है सो ना प्रेगनेंट औरत जिसका ऑपरेशन हुआ था टाकों के टाके पकड़ लेके वो रोड पे गई तो डॉक्टर उसको गुस्सा करे कि तुम ये हालत में कैसा कहीं को वॉक कर रहे हैं रेस्ट बोलने के बाद तो मजबूरन जो है सो ना प्रेगनेंट्स को ऑपरेशन को भी सफ़र करना पड़ रहा पैदल और अयूब भाई है हमारे जो हर टाइम पे नमाज को जाते आते उनका पैर फ्रैक्चर उनके पैर हुआ अगर पैर फ्रैक्चर होता इसकी जिम्मेदारी कौन लेते या कमिश्नर साहब लेते या कंट्रैक्टर लेते नहीं मेयर साहब लेते ఆర్ ఫౌరీమ్ కమిషనర్ సాబ్బసే గురఫ్ అయితే కాంట్రాక్టర్ లైసెన్స్ కు బ్లాక్ సఫర్ నాహో అంటే ఆరు నెలల కాలం నుంచి వెళ్ళి ఇక్కడ మేము చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం కాంట్రాక్టర్ మాత్రం నిర్లక్ష్యం కారణంగానే ఇక్కడ చాలా ఇలాంటి ఆరు నెలల నుంచి ఇది ఉంది ఎన్నిసార్లు కాంప్లైంట్ చేసినా కూడా కనీసం ఆ ఫోన్ కూడా ఎత్తైన పరిస్థితి నెలకొంది అదేవిధంగా ఈరోజు కార్పొరేటర్ వాళ్ళు మీ స్థానికుల అందరం కలిసి మేయర్ దగ్గరికి వెళ్ళి అక్కడ మేము వినతి పత్రం కూడా నిందించినాం మరికొన్ని అంటే రెండు రోజుల వ్యవధిలో మేము ఖచ్చితంగా కొత్తగా దీనికైతే పోలీస్ స్టాప్ పెడతాం ఖచ్చితంగా పనులు చేపడతామని కూడా కార్పొరేటర్ సానుకూలంగా స్పందించడం జరిగింది కానీ వీళ్ళు కోరుకునేది అంటే ఖచ్చితంగా ఎవరైతే అల్తాఫ్ రహమాన్ అనే కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా అతని బ్లాక్ లిస్ట్లో అతని కాంట్రాక్టర్ పనులు అప్పే ఎందుకంటే ఆరు నెలల కాలం నుంచి మేము ఇలాగే ఈ అవస్థలు ఎదుర్కొంటున్నాం కనీసం మా ఫోన్లు కూడా స్పందించిన పరిస్థితి నెలకొందని వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు కెమెరాపర్సన్ గంగరాస్తం శ్రీనివాస్ మైత్రి ఛానల్ కరీంనగర్